పలికెడిది భాగవతమట పలికించువాడు రామభద్రుండట, నే బలికిన భవహరమగునట పలికెద వేరొకండుగాద పలుక ఘనేలన్.
శ్రీరామచంద్రాయ నమః. పద్యమాధుర్య వీక్షకులకు నమస్సు. మారద వెంకయ్య గారిచే రచించబడ్డ శతకం భాస్కర శతకం. భాస్కర శతకంలోని పద్యములు ఎక్కువగా నీతి ప్రబోధం. భాస్కర శతకాన్ని ఎక్కువగా చంపకమాల, ఉత్పలమాల అలంకారాలతో వ్రాయడం జరిగింది. అదేవిధంగా దృష్టాంతర అలంకారాన్ని ఎక్కువగా ఉపయోగించడం జరిగింది. ఈ పద్యంలో నీతి ప్రబోధం ఎక్కువగా ఉంటుంది. తెలుగు సాహిత్యంలో ఎక్కువగా ప్రాచుర్యం పొందిన శతకములలో భాస్కర శతకం ఒకటి. అదేవిధంగా భాస్కర శతకములను ఉట్టి మాటలతో చెప్పితే సామాన్య ప్రజలకు అర్థం కాదనే ఉద్దేశంతో పురాణ ఇతిహాసాలలోని ఘట్టములను, సన్నివేశాలను తీసుకొని ఈ యొక్క శతకమును రచించడం జరిగింది. అందుకను ఈ శతకం ఎక్కువగా ప్రాశస్త్యం పొందింది, ఎక్కువగా ప్రజాదరణ పొందింది. ఈరోజు మనము ఈ పరిమళ భరితమైన మేలి ముత్యం లాంటి ఈ పద్యం గురించి మనం తెలుసుకుందాం. దక్షుడు లేని ఇంటికి పదార్థము వేరొక చోటు నుండి వేలక్షలు వచ్చుచుండిన పలాయనమై చను కలగాదు ప్రత్యక్షము, వాగులు వరదలన్నీ వచ్చిన నీరు నిల్చునే అక్షయమైన గండి తెగినట్టి తటాకములోన భాస్కర. పద్యం మరొకసారి. దక్షుడు లేని ఇంటికి పదార్థము వేరొక చోటు నుండి వేలక్షలు వచ్చుచుండిన పలాయనమై చను కలగాదు ప్రత్యక్షము, వాగులు వరదలన్నీ వచ్చిన నీరు నిల్చునే అక్షయమైన గండి తెగినట్టి తటాకములోన భాస్కర. ఓ భాస్కర, దక్షుడు లేని ఇంటిలో, యజమాని లేని ఇంటిలో, ఆ యొక్క ఇంటిలోకి ఎంత మంచి పదార్థములైనా లేకపోతే ధనధాన్యములైనా ఎన్ని వచ్చినను ఆ ఇంటిలో నిలవలేవు, నిలవజాలవు. అది ఎట్లా అంటే, ఒక చెరువు తెగిపడిన, గండి తెగిపడిన ఒక చెరువులోకి వాగుల్లో నుంచి, వంతల్లో నుంచి, వాడకల్లో నుంచి ఎన్ని నీరు వచ్చి చేరినా కానీ ఒక్క బొట్టు కూడా నిలవలేవు. ఎందుకంటే ఆ యొక్క చెరువుకు గండి తెగిపడి ఉంది, తన యొక్క చెరువు కట్ట అనేది తెగిపోయి ఉంది. కాబట్టి ఎన్ని నీళ్లు వచ్చినా ఆ చెరువులో నిలవజాలవు.
ఏ విధంగా అయితే ఆ చెరువులో ఎన్ని నీళ్లు వచ్చినా ఆ చెరువులో నిలవలేకపోతున్నాయో, అదే విధంగా ఈ యొక్క దక్షుడు లేని ఇంటిలో, యజమాని లేని ఇంటిలో ఎన్ని పదార్థములు వచ్చినా, ఎంత ధనము వచ్చినా, ఎంత ధాన్యము వచ్చినా నిల్వజాలవు. వరుస క్రమంలో తెలుసుకోవడంలో భాగంగా ఈ రోజు మనము ఈ వీడియోను గురించి తెలుసుకున్నాం. వీడియో వీక్షించిన మిత్రులకు ధన్యవాదాలు.